Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీ అందరికీ చాలా ఉపయోగపడే ఒక చిట్కా అనేది చెప్తానండి. చాలామంది డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటారు వాటి కోసం అని చెప్పేసి. అయితే నేను ఒక చిట్కా చెప్తాను. ఏంటంటే మనం చర్మంపై రోమాలు ఉంటాయి కదండి, వాటిని ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనే దాని గురించి నేను బాగా మీకు చెప్తాను. అంతేకాకుండా నా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎవరికైనా అలాంటి సమస్య ఉండేవాళ్ళు ఈ చిట్కాని ట్రై చేయండి. అలాగే మీ అందరి కోసం మరొకసారి చెప్తున్నానండి, కొత్తగా నా వీడియో చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేటివి మీ అందరికీ చెప్తూ ఉంటాను. అయితే ఇప్పుడు వీడియో చేద్దామండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకుంటామండి. చిన్నపాటి బాండీ లాంటిది ఏదైనా ఉంటే అది తీసుకోండి. తీసుకొని అందులో ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీగా చక్కెర అనేది వేసుకోండి. నేను కొద్దిగా రెండు స్పూన్లు ఒక స్పూన్నర చక్కెరను తీసుకున్నాను. అందులో పెరుగు వేసుకోండి. కొంచెం మీగడ ఉండేలాంటి పెరుగు అయితే ఇంకా మంచిది. ఈ రోజుల్లో మాకైతే మీగడ లేనిది దొరుకుతుంది కాబట్టి మీగడ లేని పెరుగుని వేసుకుంటున్నాను. నేను ప్యాకెట్ పెరుగుని కొంచెం అంత వేసుకుంటున్నాను. ఇక ఈ రెండింటిని కొంచెం బాగా కరిగించాలండి. అయితే పెరుగు అది కరగడానికి కొంచెం ఇది అవుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకునే వాళ్ళు కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ రెండింటిని బాగా కరిగించుకోవాలి. ఎందుకంటే చక్కెర అనేది కరగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఈ చక్కెర బాగా కరిగి నురగ నురగ మాదిరి వచ్చేటట్టు, బాగా పాకంలా వచ్చేటట్టు శుభ్రంగా రెండింటిని బాగా కలిపి వేడి చేయాలండి. పెరుగు అనేది మన చర్మం మీద ఉండే మురికిని గడ్డం క్లీన్ చేస్తూ ఉంటుంది. ఆ సంగతి మీ అందరికీ తెలుసు. చాలా చాలా టిప్స్లో చక్కెరని పెరుగుని మొహానికి ఫేషియల్గా కూడా చేసుకుంటూ ఉంటారు. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రెండింటిని కలిపి మరొక చిట్కా చెప్తున్నా. అయితే చక్కెరని పాకంలో ఎందుకు చేయాలి అని అనుకుంటే మన చర్మానికి పాకం అనేది మీకు తెలుసు కదండి, చాలా గట్టిగా పట్టేస్తూ ఉంటుంది. కాబట్టి చక్కెరని కొంచెం అంతా మనం పాకంగా చేసుకుంటాం. చాలామందికి తెలిసే ఉంటుంది. చక్కెరని పాకం చేసినట్లయితే అది అతుక్కుపోయేటట్టు గట్టిగా ఉండిపోతుంది. అందుకని చెప్పేసి నేను కూడా ఇప్పుడు చక్కెరని పాకంగా చేస్తున్నాను. ఈ విధంగా చక్కెర పాకం చేసేసిన తర్వాత దీనిలో కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి కలిపినట్లయితే మనకి ఎంతో చక్కగా మనకి చర్మం పైన ఉన్న రోమాలని ఈజీగా తొలగించుకోవచ్చు. అది ఏంటనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను ఫ్రెండ్స్. చక్కెర అయితే బాగా కరిగి పాకంలో వచ్చేసిందండి. ఇప్పుడైతే నేను దానిని ఒక డబ్బాలోకి తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా ఒక బాక్స్లోకి నేను చక్కెర పాకాన్ని తీసేసుకున్నాను కదండి. అలా అని చెప్పేసి ఈ పాకాన్ని ఇదే విధంగా ఉంచుకోలేము. ఒక వీడియో చేశాను కదండి, ఉల్లిపాయలు అక్కడే వదిలేసాను కాబట్టి వాటిని కొంచెం పక్కకి జరిపాను. అవన్నీ అలా ఉంటే బాగోదు కాబట్టి నేను వాటిని పక్కకి జరిపేశాను. ఇక పక్కకి జరపడం మర్చిపోవడం వల్ల ఈవిడ అందులో కొద్దిగా అంత వేస్ట్గా మన ఇంట్లో చాలాసార్లు చెప్పాను కదండి, వేస్ట్గా గోధుమ పిండి పడేయకుండా ఇప్పుడు చపాతీలు చేస్తాం, అన్నీ చేయగా కొద్దిగా అంత పిండి మిగిలిపోతూ ఉంటుంది. ఆ పిండిని ఏం చేస్తామంటే పక్కకు పడేస్తాం. అలా పడేయకుండా ఉండే పిండిని ఈ విధంగా ఉంచుకుంటే ప్రతి దానికి ఉపయోగపడుతుందని నేను చాలా వీడియోలో చెప్పాను. ఈరోజు అయితే ఆ పిండితో ఈ అవసరం అనేది పడింది. ఈ విధంగా గట్టిగా కలుపుకున్న తర్వాత ఇందులో గట్టిగా కలుపుకోవాలి. కొంచెం మెత్త మెత్తగా కలుపుకోకూడదు, పలచగా కలుపుకుంటే కుదరదు. దీనికి కొంచెం గట్టిగా కలుపుకోవాలి దీనిని. ఇగో నేను ఇక్కడ ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా దీనిని గట్టిగా కలిపేవాను. అయితే దీనిలోనే ఇప్పుడు కొద్దిగా అంత మనము ఆలుగడ్డను కూడా ఇందులో వేసుకోవాలి. అయితే ఆలుని ఏ విధంగా వేసుకోవాలి, పేస్ట్ చేసి వేసుకోవాలా, తురుమాలా, లేకపోతే దీనిలో అద్ది రాసుకోవాలా అనే దాని గురించి ఇప్పుడు నేను మీ అందరికీ చెప్తానండి. ఇప్పుడు పేస్ట్ అనేది సగం అయితే గట్టిగా ఉంది కదండి, ఇంకొంచెం దీనిలో ఆలు మిశ్రమాన్ని కలిపినట్లయితే మనకి ఎంతో చక్కగా ఇది అవుతుంది. ఇప్పుడు దీనిని పక్క పెట్టేసి గొండి ఆలుగడ్డ అనేది మీకు తెలుసో లేదో కానీ చాలా విషయాల్లో ఉపయోగపడుతుందండి. మన చర్మ సౌందర్యానికి కానీ, కాళ్ళు పగుళ్ళకి కానీ, చాలా విషయాలకి ఆలు అనేది మనకి చాలా మంచిది అనేది చేస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఆలుగడ్డ మాత్రం ప్రతి ఒక్క కూరగాయలు ఉండే ఉన్నా లేకపోయినా ఆలు మాత్రం మా ఇంట్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఖచ్చితంగా ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఇగోండి నేనైతే ఆలుని ఒక చిన్నపాటి సైజుగా తీసుకున్నాను. ఇగోండి దీనిని కొంచెం అంతా ఈ విధంగా రుద్దేసుకుంటే, ఎందుకంటే ముందుగా ఈ విధంగా రుద్దుకోమని చెప్తున్నాను. ఈ విధంగా రుద్దుకున్నట్లయితే మనకి ఏంటంటే మొహం మీద ఉండే మురికి అంతా పోతుంది. ఇలా పోవడం వల్ల కొంచెం అనేది క్లీన్ అవుతుంది. ఇప్పుడు దానిగా ఆ ముక్క ఉన్నది కదండి, ఏదైతే మనం ఫేస్కి రాసుకున్నామో ఆ ముక్కనైనా, లేదు అనుకుంటే ఫ్రెష్గా ఇంకొక ముక్కనైనా తీసుకొని ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా పేస్ట్లా చేసుకోవాలండి. ఎందుకంటే మనం తురుము రాసినా సరే అది సరిగ్గా అతుక్కోదు. అదే పేస్ట్ అనుకోండి చాలా చక్కగా అతుక్కుంటుంది. కాబట్టి పేస్ట్ అంటే చిన్న చిన్న వాటికి మనం మిక్సీలు పెట్టలేం కాబట్టి ఈ ఇలాంటి చిన్న చిన్న వాటికి ఇలా తురుముకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి నేనైతే దీంతో ఈ విధంగా చేస్తున్నాను, మీరు కూడా ఇదే విధంగా చేయండి. ఇదేమో పెద్దగా అయిపోయింది, డబ్బా అనేది చిన్నగా అయిపోవడం వల్ల జరిగిపోతూ మనకు డిస్టర్బ్ చేస్తుంది. కాబట్టి మరేం పర్వాలేదు, కొంచెం శ్రమ అయినా సరే ఎంతో చక్కగా ఆలూని అనేది చకచకా గీసేద్దాం. ఇక వచ్చే మిశ్రమాన్ని మనం ఫేస్కి అప్లై చేయడానికి ట్రై చేద్దాం. ఇగోండి కెమెరా కూడా సరిగ్గా కూర్చోవట్లేదు, ఎందుకంటే మనం చేసే పనిలో అంత నీటుగా ఉంది కాబట్టి. ఇప్పుడైతే అన్నీ సెట్ చేసుకున్నా, నేను చక్కగా ఆలుగడ్డ అనేది గీసేసానండి. లోపల అనేది మనకి కొంత మిశ్రమం అనేది పడ్డది కదండి, దీనిని మనం యూస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మనం ఎక్కువగా ఏమి ఏ అవసరం లేదు, మనకి ఎంత అయితే గోధుమ పిండి మిశ్రమం అనేది ఉన్నదో అంతవరకు సరిపోతుంది. ఇక నేనైతే ఇగోండి ఈ విధంగా ఉన్నది కదండి, ఇందులో కొద్దిగంత ఆలు పేస్ట్ని ఈ రెండింటిని చక్కగా కలిపేసుకోవాలి. ఈ రెండు ఎంత చక్కగా కలిసిపోవాలంటే చాలా చక్కగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా మీరు కూడాను చక్కగా కలుపుకోండి. అందులో కొద్దిగంటే కొబ్బరి నూనెను కూడా వెయ్యాలి. ఎందుకు కొబ్బరి నూనె వెయ్యాలి అని అంటేను, ఆయిల్ అనేది మనకి ఇప్పుడు చర్మం ఊడేటప్పుడు చాలా రఫ్గా అయిపోయి మంట కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలా మంట రాకుండా ఉండాలి, చర్మం పగిలిపోకుండా ఉండాలి అంటే ఆయిల్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి చర్మం పొడిబారి పొడి చర్మం అని, లేకపోతే వేరే ఏ చర్మం అయినా సరే పగిలిపోకుండా మన చర్మాన్ని స్మూత్గా ఉంచుతుంది. కాబట్టి మనం అనేది ఫేస్కి ఏది అప్లై చేసేటప్పుడు కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలి. ఇలాంటి అప్లై చేసేటప్పుడు మాత్రం కొంచెం అంత ఆయిల్ని వేసినట్లయితే చర్మం పగిలిపోకుండా ఉంటుంది. ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా రండి. ఎందుకంటే చక్కెర పాకం కదండి, మీకు అందరికీ తెలుసు. పాకం అనేది చర్మాన్ని అతుకుతే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఆ పాకంలో కొంచెం గోధుమ పిండి, గోధుమ పిండి అయితే మాత్రం గట్టిగా పట్టేస్తూ ఉంటుంది. ఆ సంగతి మీకు తెలిసే ఉంటుంది. ఈ రెండింటిని ఎంతో చక్కగా మనం రాసేసుకున్నాం కదండి. ఇగోండి ఇక్కడైతే నేను చూసారా మొత్తం ఫేస్కి మొత్తం అన్నింటికి రాసేసుకున్నా. ఇది బాగా డ్రై అయిపోవాలి. ఇందులో మనం అన్ని మనకి ఉపయోగపడేవి మనకి చర్మం మీద ఉండే మురికిని, అలాగే చర్మం మీద ఉండే రుమాలను మొత్తాన్ని తీసేటట్టుగా నేను దీన్ని చ ఈ విధంగా ఇగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. కొంచెం డ్రై అయినాక క్లీన్ చేసుకోవాలి, కొంచెం మండుతుంది. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకున్నాక ఎంతో చక్కగా గోరువెచ్చని నీటితో కడుక్కొని మెత్తని టవల్తో తుడుచుకోవాలి. నేను చాలాసార్లు మీకు చెప్పాను, ఎప్పుడైనా సరే మెత్తని టవల్ని వాడండి. బరక బరకగా ఉండే టవల్స్ వాడినట్లయితే చర్మం అనేది మనం చేసినా సరే చేసినది చర్మం స్మూత్గా ఉంటుంది కాబట్టి మనకి చర్మానికి హాని కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అనేది చేసేటప్పుడు చాలా చక్కగా చేసుకోవాలి. ఏ పనిని చేసినా సరే ఇదే విధంగా నేనైతే చక్కగా ఇగోండి మొత్తం క్లీన్ చేసేసి మొత్తం పిండి మొత్తం ఇదే విధంగా క్లీన్ చేసి తీసేసుకోవాలండి. కొంచెం ఎక్కువసేపు డ్రై అయ్యేటట్టు చూసుకోండి మీరు చర్మాన్ని. ఇగోండి చెవుల దగ్గర, చెంపల్లోన ఎక్కడెక్కడ రుమాలు ఉన్నాయో అక్కడక్కడ ఆ ప్లేసుల్లో దీనిని చక్కగా.